ఊహించిందే జరుగుతోంది. విశాఖ ఉక్కు మెడకు కేంద్రం ఉరితాడు బిగిస్తోంది. ఉక్కు ఉత్పత్తిలో కీలకమైన బ్లాస్ట్ ఫర్నెస్ 3 మూసేసింది. దీంతో ఉత్పత్తి సామర్థ్యం 7,000 టన్నులకు పరిమితం కానుంది. ఆర్థిక నష్టాలను కారణంగా చూపించి ప్లాంటును దివాలా తీయించేందుకు కుట్ర జరుగుతోందని కార్మిక సంఘాలు భగ్గుమంటున్నాయి.
క్షేత్రస్థాయిలో ఉధృతంగా కార్మిక పోరాటాలు, ఢిల్లీలో చర్చల పేరుతో మల్లగుల్లాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కేంద్రం సానుకూల ప్రకటన చేస్తుందని ఎదురుచూస్తున్న సమయంలో మరో షాక్ తగిలింది. ఉక్కు ఉత్పత్తిలో కీలకమైన బ్లాస్ట్ ఫర్నేస్ 3ని మూసివేసింది. రా మెటీరియల్స్, కోకింగ్ కోల్ కొరతను కారణంగా చూపించి కీలక నిర్ణయం అమలు చేసింది. దేశంలోనే తొలి integrated shore based steel plant అయిన RINL అగ్రగామిగా నిలవడంలో బ్లాస్ట్ ఫర్నేస్లు కీలకం. ప్లాంట్లో గోదావరి, కృష్ణా, అన్నపూర్ణ బిఎఫ్ యూనిట్లు ఉండగా ఒక్కొక్కటి 7,150 మెట్రిక్ టన్నుల లిక్విడ్ స్టీల్ ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. ప్రైవేటీకరణ ఆలోచనలు చేసిన దగ్గర నుంచి విశాఖ ఉక్కు కేంద్రం సీతకన్నేసింది. అప్పటి నుంచి రా మెటీరియల్స్ కొరత, ఆర్థిక నష్టాలు చుట్టుముట్టగా ఇటీవల సమస్యలు తీవ్రస్థాయికి చేరాయి. ఈ క్రమంలో 3 నెలల క్రితం గోదావరి ఫర్నేస్ మూసివేయగా ఇప్పుడు BF3 మూలకు చేరింది. దీంతో కేవలం కృష్ణా ఫర్నేస్ నుంచి రోజుకు 7,000 టన్నుల లిక్విడ్ స్టీల్ ఉత్పత్తి చేయడం గగనంగా మారుతోంది. ఈ పరిస్థితికి విదేశాల నుంచి నౌకల ద్వారా తెప్పించుకున్న బొగ్గు గంగవరం, విశాఖ పోర్టుల్లో ఇరుక్కుపోవడం ప్రధాన కారణం. షిప్పింగ్ ఏజెంట్లకు రవాణా ఛార్జీలు చెల్లించకపోవడంతో వారు కోర్టు అటాచ్మెంట్లు తెచ్చారు. దాంతో పోర్టుల నుంచి బొగ్గు ప్లాంటుకు చేరడం లేదు. కొంతమేర ప్రయత్నాలు చేసినప్పటికీ 2 బిఎఫ్లను పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు సరిపడా బొగ్గు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కోక్ ఓవెన్ బ్యాటరీలకు నష్టం జరిగితే వాటి మరమ్మతులకు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. దీంతో బిఎఫ్ యూనిట్లను మూసివేసింది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంటు రేపో మోపో మూతపడే స్థితికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం దిగజార్చింది. రోజుకి 21,000 టన్నులు ఉత్పత్తి కావాలి, 5,000 టన్నులకి తగ్గించేశారు. 3 బ్లాస్ట్ ఫర్నేసులు ఉంటే రెండింటిని మూసేశారు. అనేక డిపార్ట్మెంట్లు మూసేశారు. కార్మికుల్ని తొలగించేస్తున్నారు.
క్యాపిటల్ రిస్ట్రక్చరింగ్ తర్వాత 3 బ్లాస్ట్ ఫర్నేస్ యూనిట్ల ద్వారా సమర్థవంతంగా ఉత్పత్తి సాధించిన ఘనత RINLకు ఉంది. ప్రైవేటీకరణను ప్రకటించిన తర్వాత నిరంతర విధ్వంసకర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని, ఆ కుట్రలో భాగమే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. దశల వారీ ఆందోళనలో భాగంగా ఆదివారం గాజువాకలో CITU మహాధర్నా నిర్వహించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచేందుకు ఈ నెలాఖరున చలో కలెక్టరేట్ పేరుతో స్టీల్ ప్లాంట్ నుంచి భారీ పాదయాత్రకు సన్నాహాలు జరుగుతున్నాయి.